Hello friends, welcome to my channel Rajikalyan9488. ఇవాళ మనం ఆయిల్ లేకుండా లెగ్ పీసులు ఎలాగ ఫ్రై చేసుకోవాలో చూద్దాము. ఎయిర్ ఫ్రైయర్లో పెట్టండి, అసలు చాలా బాగుందండి టేస్ట్. మనం నూనెలో ఫ్రై చేస్తే మనకి అదొక టేస్ట్ వస్తాయి, అంటే నూనె కొద్దిగా పీల్ చేస్తుంది మనకి. ఇలా అనుకోండి, లెగ్ పీస్ చాలా టేస్ట్ బాగుంది. మీరైతే తప్పక ట్రై చేయండి. ఇలాగా ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. మినిమం 1 అవర్ అయినా కూడా మ్యాగ్నేట్ చేసి పెట్టుకోండి. ఎయిర్ ఫ్రైయర్లో మనం టైమర్ పెట్టేసేసామంటే మనకి ఆ టైమర్ అయిపోయేలోపు దాని అంతట అది కూడా ఆఫ్ అయిపోతుంది. అంటే టైమర్ అయిపోగానే మనం మర్చిపోయినా సరే దాని అంతట అదే ఆగిపోతుంది. అయిపోయిన ఎమ్మటే ఇలాగ ఎయిర్ ఫ్రైయర్లో పెట్టేసుకోండి అన్నీ ఒక్కసారే. మనకి ఒక 20 మినిట్స్ పెట్టానండి. 20 మినిట్స్లో మనకి చక్కగా లెగ్ పీసులు రెడీ అయిపోయినాయి. పిల్లలు ఇలాగ కలర్గా కొద్దిగా రోస్ట్ అయితేనే తింటారు కదా, మనకి నూనెలో అంత ఫ్రై చేసి ఇవ్వలేము. నూనె కూడా మనం ఒక్కసారి వాడింది మళ్ళీగా వాడకూడదు. అందుకని చెప్పి ఇలాగ ఎయిర్ ఫ్రైయర్లో పెట్టాము, మనకు అదే టేస్ట్ వస్తుంది. లెగ్ పీసులు కూడా పిల్లలు చూడడానికి కూడా చాలా బాగున్నాయి, తినేస్తారు. ఇలా ఇచ్చామంటే మనకి ఆయిల్ లేకుండా ఆయిల్ ఫ్రీ. మీరు కూడా తప్పక ఇలాగ ఎయిర్ ఫ్రైయర్లో పెట్టుకోండి. ఆయిల్ కంటే మనకి ఇది చాలా మంచిది ఆరోగ్యానికి. మీరు తప్పక ట్రై చేయండి. మనం ఏం లెగ్ పీసుల్లో ముందుగానే మనం ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసేసుకోండి. ఇలాగ మధ్యలో ఒక 10 మినిట్స్కి మనం ఇటు అటు టర్న్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 10 మినిట్స్కి, 15 మినిట్స్కి. ఒకవేళ మీకు ఇంకా అవ్వలేదు అంటే ఒక 30 మినిట్స్ పెట్టండి, అంతే. అంతకు మించి అయితే టైం ఎక్కువ అయితే పట్టదు దీంట్లో. మీరు ఇప్పుడు దాకా ట్రై చేయకపోతే ఇలాగ ట్రై చేయండి. లెగ్ పీసులు అయితే చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే మాత్రం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకోండి ముందుగా 1 అవర్, 1.5 అవర్. ఎంత మ్యాగ్నేట్ అయితే మనకు అంత టేస్ట్ బాగా వస్తుంది ముక్కకి అన్నీ పట్టి. లేదా మనం అప్పటికప్పుడు వేసుకుంటే అసలు రాదు టేస్ట్. అందుకని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుని కర్రీస్ అన్నీ అయిపోయాక చివరికి ఇలాగా మనం ఈ ఒకటి పెట్టేసుకున్నామంటే మనకి రెడీ అయిపోతుంది. చూసారా లెగ్ పీసులు ఎంత ఎర్రగా ఫ్రై అయిపోయి చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే మాత్రం. నేను తిన్నాను, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇలాగా ఉల్లిపాయ స్నాక్స్ కింద కూడా పిల్లలకి ఇలాగ మనం చేసి చేయొచ్చు. చాలా బాగున్నాయి టేస్ట్. మీరు కూడా ఇప్పుడు ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే, సబ్స్క్రైబ్ చేసుకో. Please like, subscribe my channel.